జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో నువ్వు చూడాలి ఒక్కసారి ఆ సీతను. నువ్వు చూస్తే ఇక మరిచిపోలేవు, ఇక సీతను వదిలి ఉండలేవు. అంత గొప్ప అందకత్తే సీత. ఇది తస్యాం అభిప్రాయో, నీకే కనుక ఆమెను భార్యగా చేసుకోవాలి అని అనిపిస్తూ ఉంటే ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి వెంటనే నువ్వేం చేయాలంటే రావణ, రామలక్ష్మణులను జయించటం కోసం పాదో జయార్థం ఇహ దక్షిణ, కుడికాలు ముందర పెట్టి బయలుదేరు అంటూ శూర్పణఖ రావణాసురుడిని ప్రేరేపిస్తోంది. శూర్పణఖ రావణాసురుడితో అంటోంది, ఓ రావణ, క్రూరుడైనటువంటి రాముణ్ణి వధించి అతని చేతిలో చనిపోయినటువంటి మన రాక్షసులందరికీ ఆత్మశాంతిని కలిగించు. ఓ రావణ, రామలక్ష్మణులను వధిస్తే ఇక సీతను రక్షించేవాడే ఉండడు. అప్పుడు నువ్వు సీతను ఇక్కడికి తీసుకుని వచ్చి యథేచ్ఛగా సుఖంగా ఉండవచ్చు. ఓ రావణ, ఇప్పటి వరకు నేను చెప్పినదంతా నీకు నచ్చితే వెంటనే వెళ్ళి సీతను బలాత్కారంగా తీసుకుని వచ్చి భార్యను చేసుకో. రాముడు చేసినటువంటి రాక్షస సంహారాన్ని మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం తెచ్చుకో. ఏం చెయ్యాలో తగిన కర్తవ్యాన్ని నిర్ణయం చేసుకో అని శూర్పణఖ భీకరంగా పలికినటువంటి ఆ పలుకులన్నీ రావణాసురుడు విని వెంటనే తన మంత్రులందరితోని ఆలోచన చేసి కర్తవ్యాన్ని నిర్ణయం చేసుకొని మంత్రులందరినీ పంపించి తాను తన అంతఃపురానికి వెళ్ళిపోయాడు రావణాసురుడు. అంతఃపురానికి వెళ్ళిపోయి అక్కడ ఏకాంతముగా తాను కూర్చొని ఇక చేయవలసినటువంటి సీతాపహరణాన్ని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు రావణాసురుడు. చాలా ఆలోచనలు మనస్సుకి వస్తూ ఉన్నాయి. సీతాపహరణం చేస్తే దోషానాంచ గుణానాంచ జరిగేటటువంటి పరిణామాలు ఎలా ఉన్నాయి, బలాబలాలు ఎట్లా ఉంటాయి, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నాడు రావణాసురుడు. చివరికి ఒక నిర్ణయానికి వచ్చేశాడు రావణాసురుడు. ఇది కర్తవ్యం ఇత్యేవ కృత్వా నిశ్చయం ఆత్మనః.
ఇక ఈ రకంగానే చేస్తా, ఇలా చేస్తేనే గుణము ఎక్కువ దోషము తక్కువ అని ఒక నిర్ణయం చేసుకున్నాడు రావణాసురుడు. అక్కడి నుంచి ఇంకా వెళ్ళి తన అశ్వశాలకు వెళ్ళి విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు రావణాసురుడు. అయితే తాను చేసినటువంటి నిర్ణయములో సీతను పౌరుషముతో సాధించాలా, చౌర్యముతో సాధించాలా, ఏది చేస్తే మంచిది అని ఆలోచించాడు. పౌరుషముతో సీతను తీసుకురావటం అనేటటువంటిది సాధ్యం కాదు. ఎందుకంటే శూర్పణఖ చెప్పింది శ్రీరామచంద్రుడి పరాక్రమం ఏమిటో. కనుక రావణాసురుడికి రాముడి పరాక్రమము గురించి చాలా స్పష్టమైనటువంటి అవగాహన ఏర్పడింది. అందుకని పౌరుషముతో సీతను తీసుకురాకూడదు, ఏదైనా ఒక ఉపాయముతోని సీతను అపహరిస్తేనే రాముడి వల్ల తనకు ఎటువంటి హాని ఉండదు అనేటటువంటి ఒక నిర్ణయానికి వచ్చాడు రావణాసురుడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా.
హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.